నమస్కారం. WARADHI VARAHI వార్తలు విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తల్ని ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి విశాఖపట్నం దినపత్రిక ఏ ఏ వార్తలు రాశాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు రాక క్వశ్చన్ మార్కు అంటే పదకొండవ తేదీన విశాఖపట్నం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు వస్తున్నట్లు వీళ్ళు ఒక వార్తను రాశారు. మత్స్యావతారంలో జగన్నాథుడు, జగన్నాథ రథయాత్ర అవుతుంది కదా, జగన్నాథ రథయాత్రలో ఈ రోజు అంటే నిన్న తొలి రోజు సోమవారం మత్స్య దర్శనంతో ఇచ్చారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ఇసుక డిపోలపై తర్జన భర్జన. ఇటు శ్రీకాకుళం, విజయనగరం ఆ ప్రాంతాల అన్నిట్లో ఇసుక డిపోలు ఉన్నాయి. విశాఖపట్నంలో మాత్రం కేవలం రెండే ఉన్నాయి. ఊరికి ఒక చివర ఒకటి, ఊరికి మరో చివర ఒకటి. గాజువాకకు సంబంధించి అగనంపూడి దగ్గర ఒకటి ఉంది, భీమిలి నియోజకవర్గంకి సంబంధించి ఇటు ఒకటి ఉంది. తప్పితే భీమిలి ఇసుక డిపో వద్ద అమ్మకాలు ప్రారంభించారు, ఇటు అగనంపూడి దగ్గర అమ్మకాలు ప్రారంభించారు, కానీ ఇంకా ఎక్కువ లేవు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. జిల్లాలో రిచ్చులు లేకపోవడంతో ఇటు శ్రీకాకుళం అటు రాజమండ్రి నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. అందుకోసం డిపోల ఏర్పాటు అగనంపూడి భీమిల్లో ఇప్పటికే కొనసాగింపు, ప్రస్తుతం అక్కడి నుంచే సరఫరా, రానున్న రోజుల్లో నిర్వహణపై స్పష్టత కరువు, ఒక్కొక్క డిపోకు ఇరవై మంది సిబ్బంది అవసరం అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. విశాఖపట్నం అటువంటి చోట స్థానికంగా ఇసుక లభ్యమయ్యే పరిస్థితి లేదు. పొరుగున ఉన్న గోదావరి, వంశధార, నాగావళి నది నుంచి ఇసుక విశాఖ తీరంకు వచ్చి ప్రజలకు ఉచితంగా సరఫరా చేయడం నేపథ్యంలో ఇక్కడ నుంచి తీసుకువచ్చిన ఇసుక ప్రజలకు సరసమైన రవాణా ధరకు అందించాలి అన్నది ఒక ఆలోచనతో వీళ్ళున్నట్లు ఈ వార్త రాశారు. తాగునీరు కలుషితం అవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో డయేరియా ప్రబలుతుంది. విజయవాడ, గుంటూరు, కాకినాడలో కలుషిత నీటి తాగి కొందరు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ప్రభుత్వం అప్రమత్తమై తాగునీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే విశాఖ నగరం నగరంలో కూడా నీటి కాలుష్యం జరిగే ప్రమాదం ఉందని ఆంధ్రజ్యోతిలో ఫోటోలో సహా పలుమార్లు కథనాలు ప్రచురించింది. కానీ జీవీఎంసీ అధికారులు మాత్రం అబ్బే అలాంటిదేమీ లేదు అంటూ చెప్పుకొచ్చారు, బుకాయించేశారు. అయితే కేఎంఆర్ కాలనీలో గత పది రోజులుగా కుళాయిల నుంచి మురికి నీరు వస్తుందంటూ సోమవారం జీవీఎంసీలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఒకరు ఫిర్యాదు చేశారు. కలుషిత నీటిని బాటిల్ తీసుకొచ్చి అధికారులకు అందజేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కుళాయి నుంచి వచ్చిన కలుషిత నీరుని అదనపు కమిషనర్ చూపిస్తున్న శివకుమార్ అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని నీటి సరఫరా విభాగం అధికారులకు అదనపు కమిషనర్ విశ్వనాథం ఆదేశాలు విశ్వనాథం గారు ఆదేశాలు జారీ చేశారు, జీవీఎంసీ అదనపు కమిషనర్. ఇది అంటే ఈ నీరు కలుషితంతో డయేరియా ఇలాంటి ప్రమాదాలు ఉన్నాయి, అందరూ అప్రమత్తంగా ఉండాలి, అధికారులు తగు చర్యలు తీసుకోవాలి అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ఖాకీ అక్రమాలపై విచారణ విచారణ స్పెషల్ బ్రాంచ్ అధికారులకు నగర పోలీస్ కమిషనర్ ఆదేశము. తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవం నివేదిక ఇవ్వాల్సిందిగా సదరు అధికారి వేడుకోలు. నిన్న ఆంధ్రజ్యోతి పేపరు కాకి అక్రమాలపై ఒక వార్త రాసింది, ఒక సబ్ డివిజనల్ స్థాయి అధికారిపై. దీన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి పోలీస్ కమిషనర్ అక్కడ అధికారులని, స్పెషల్ బ్రాంచ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కేసుపై పూర్వపరాలు అన్నీ పరిశీలించి వాస్తవమా అవాస్తవమా అన్నది ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలు చేశారు. ఇక స్పెషల్ బ్రాంచ్ అధికారులు ఆ పనిలో ఉండి ఒక నివేదిక తయారు చేసి ఈ రోజు ఆ నివేదిక ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఆ నివేదిక ఇచ్చే ముందు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ అధికారి వారికి ఫోన్ చేసి ఆరోపణలు అవాస్తవం అని ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పినట్లు తెలుస్తోంది. అంటే ఈ వార్త సారాంశంగా ఉంది. ఇక వీళ్ళు ఇచ్చిన నివేదికపై కమిషనర్ ఆఫ్ పోలీస్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి అన్నది ఇక్కడ ఉన్నటువంటి విషయం. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చిన వార్తలు విశ్లేషణలు. సాక్షి దినపత్రికలో ఏ ఏ వార్తలు వచ్చాయని చూద్దాం. నిన్ను మరువలేము రాజన్న అంటూ ఒక వార్తను రాశారు. నిన్న స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జయంతోత్సవాలు విశాఖపట్నంలో ఘనంగా నిర్వహించారు. ఒకవైపు కేంద్ర కారాగార రిపీట్ రిపీట్ నిన్ను మరువలేము రాజన్న అనే క్యాప్షన్తో ఒక వార్త రాశారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జయంతోత్సవాలు విశాఖపట్నంలో ఘనంగా నిర్వహించారు. విశాఖపట్నం వైఎస్ఆర్సిపి కార్యాలయం ఎండాడలో గల కార్యాలయంలో మాజీ మంత్రుల అమర్నాథ్, ఇన్ఛార్జు సుబ్బారెడ్డి, నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి వీరందరితో పాటు కార్యకర్తలు జగన్నాథం వీళ్ళందరూ ఉన్నారు. ఉండి అక్కడ కేక్ కట్ చేసి రవిరెడ్డి అధికార ప్రతినిధి, అలాగే స్నేహదాసు, ఇలా అందరూ అందరూ ఉండి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతోత్సవ కార్యక్రమాల్లో కేక్ కట్ చేసి ఆ ఆనందాన్ని పంచుకుంటూ పార్టీని ఎలా బలోపేతం చేయాలి అన్నది వాళ్ళు ఆలోచించుకున్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత బీచ్ రోడ్లో నగర శాఖ అధ్యక్షుడు కోలా గురువులు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణితో పాటు గొల్లబాబురావు ఎంపీ, ప్రస్తుతం రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి గొల్లబాబురావు, విశాఖ జిల్లా వైసీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి వైవి సుబ్బారెడ్డి రాజశేఖర్ రెడ్డికి నివాళులు అర్పించినటువంటి ఒక చిత్రమాలికను వేస్తూ పిలా ఉమా కూడా ఇక్కడ ఈ ఫోటోలో ఉన్నారు. అలాగే తదితరులందరూ ఈ ఫొటోస్ లో ఉండి వైఎస్ఆర్సీపీకి ఘన నివాళులు అర్పించారు. పార్టీని ఎలా అయినా బలోపేతం చేసుకోవాలి అంటూ వీళ్ళు రాసుకొచ్చారు. ఇసుక మస్కా, సామాన్యులు నడ్డి విరిచేలా నూతన ఇసుక విధానం. టన్ను ఇసుక ధర అంగన్వాడీలో పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు, భీమిల్లో డెబ్బై ఐదు ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు బోర్డింగ్ రవాణా ఛార్జీల పేరుతో భారీగా భారం. ఎన్నికల ముందు ప్రతి యార్డ్లోనూ లక్షల టన్నులు ఇసుక నిల్వలు. కూటమి నేతలు వేగంగా తగ్గిన విద్యుత్ ఉత్పత్తులు. కృత్రిమ కొరతకు సిబ్బంది విక్రయించాలన్నది ఒక వార్తగా వీళ్ళు రాశారు. అంటే ఇసుక మస్కా, ఇసుకని మస్కా చేస్తున్నారు. వేల టన్నులు ఉన్నటువంటి ఇసుకని ఇప్పుడు తక్కువ చూపిస్తున్నారు. ఫ్రీగా ఇస్తామన్న దాన్ని ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు ఒక దగ్గర పెడితే, భీమిల్లో పెడితే, అలాగే మరొక దగ్గర పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు అగనంపూడిలో చెల్లించమంటున్నారు. ఇదేమి న్యాయము అంటూ ఒక వార్తనే రాశారు. అగనంపూడి డిపో వద్ద ఏర్పాటు చేసిన బ్యానర్లు టీడీపీ నేతల గుప్పెట్లోపై ఇసుక ఉంది అన్నది వీళ్ళ తాలూకా సారాంశంగా రాశారు. తిరుమల ఎక్స్ప్రెస్ రద్దు అంటూ మరొక వార్తని వీళ్ళు రాశారు. ఇక పక్కాగా గిరి ప్రదర్శన ఏర్పాట్లు, సమన్వయంతో కార్యక్రమాలు విజయవంతం చేయాలి కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. నిన్న సోమవారం ప్రజావేదిక అంటే పాతది ప్రజావేదిక, కొత్తదైతే పరిష్కార వేదిక అన్నది ఒక పేరుతో నిన్న జరిగింది సమస్యల పరిష్కార వేదిక. ఈ వేదిక అయిపోయిన తర్వాత కలెక్టరు ఉన్నతాధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ నెల ఇరవయో తేదీన జరుగుతున్న గిరి ప్రదర్శనకు ఎటువంటి ఇబ్బందులు జరగకూడదు, అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా జరగాలి అని ఆదేశాలు జారీ చేస్తూ సూచనలు సలహాలు ఇచ్చారు. దాన్ని వీళ్ళు ఒక ఫోటోగా వేస్తూ రాశారు. రిమాండ్ ఖైదీ ఆత్మహత్య, నిన్న బీచ్ రోడ్డు మానసిక వ్యాధితో బాధపడుతున్న రిమాండ్ ఖైదీ మన ఆసుపత్రిలో ఆత్మహత్యకు పాల్పడ్డాడు అన్నది ఒక వార్త. ఆరోగ్యశ్రీ జిల్లా సమన్వయకర్తగా అప్పారావు, నిన్న జిల్లా కలెక్టర్ అప్పారావు గారు వచ్చి ఆయన కలెక్టర్ గారికి ఇచ్చినట్టు ఒక బుక్క ఇస్తున్నారు అన్నది ఇక్కడ వార్త రాశారు. ఆరోగ్య జిల్లా సమన్వయకర్తగా డాక్టర్ అప్పారావు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం కలెక్టర్ గారికి వచ్చి అభినందించారు అన్నది ఇక్కడ ఈ వార్త సారాంశంగా రాశారు. ఇప్పుడు ఆంధ్రప్రభ దినపత్రికలో ఏ వార్తలు వచ్చాయో మనం చూసుకునే ప్రయత్నం చేస్తాం. సేమ్ ఇందాక మనం చెప్పినట్టే ఇరవై సింహగిరి ప్రదర్శనకు ఏర్పాట్లు చేయండి, మత్స్యావతారంలో జగన్నాథరాజుని ఉచిత ఇసుక సరఫరా ప్రారంభం, ప్రభుత్వ ప్రత్యేక మార్గంలో మార్గదర్శకాలు జారీ, విశాఖలో తొలి రోజు యాభై టన్నుల పంపిణీ అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. నిన్నటి నుంచి ఇసుక ఉచితంగా ఇస్తున్నారు, దాన్ని బట్టి ఈయన వీళ్ళు ఒక వార్త రాశారు. గ్రేటర్లో సీన్ రివర్స్ కానుందా, ఇక్కడ పీలా గోవింద్ ఫోటో ఒకటి వేశారు తెలుగుదేశానికి సంబంధించి, ఇక్కడ వైసీపీకి సంబంధించిన బాణాల శ్రీనివాస్ ఫోటో ఒకటి వేసి ఒక వార్తని వీళ్ళు ఊహాత్మక వార్త రాశారు.
చిత్తూరు, నందికొట్కూరు తెలుగుదేశం మయం. మొత్తంగా మారిన మేయర్లు, కార్పొరేటర్లు. కర్నూలులో ఉత్కంఠ. జీవీఎంసీపై అప్రమత్తమైన వైసీపీ పెద్దలు. ముందుగానే కార్పొరేటర్లతో సమావేశం. కౌన్సిల్ నిర్వహిస్తే ఏమి జరుగుతుందో భయం అంటూ ఆశ్చర్యార్థకమైనటువంటి గుర్తు ఒకటి వేశారు. గత జనవరి తొమ్మిది చివరి సమావేశం జరిగింది. కూటమి వైపు అందరి చూపు అంటున్న టీడీపీ. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మారింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇది కామన్ గా జరుగుతూ ఉంటాయి. ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థలు కూడా ఆ అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటాయి. అందులో భాగంగా విశాఖపట్నం కూడా అలా జరగనుందేమో అన్నది ఒక వ్యూహాత్మకమైనటువంటి వార్తని వీళ్ళు రాశారు. ఇక పెద్ద ఆసుపత్రి ప్రక్షాళన, వైద్యులు నర్సింగ్ సిబ్బందికి డ్రెస్ కోడ్ తప్పనిసరి. యాభై ఏళ్లు దాటితే సెక్యూరిటీ సిబ్బంది నియమించవద్దు. ఐవార్ఎస్ వద్ద కౌన్సిల్ కేంద్రాలు ఏర్పాటు, డెంగ్యూ డయేరియాపై అప్రమత్తం అంటూ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద్ నిన్న ఆంధ్రప్రభ వారికి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆ విషయాలు తెలియజేశారు. ముందుగా మనం ఈనాడు దినపత్రికలో ఏ వార్తలు రాశారో అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రహదారి ప్రమాదకరం, పాలకులు రోగుల పాట్లు చూడండి అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. అంటే విశాఖపట్నం కింగ్ జార్జ్ ఆసుపత్రి, పేదల ఆసుపత్రిగా పేరున్నటువంటి కింగ్ జార్జ్ ఆసుపత్రికి విశాఖ నగరం నుండే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి రోగులు, ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ మంది రోగులు ఇక్కడికి వస్తూ ఉంటారు, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఈ వార్త తాలూకా ముఖ్యాంశం ఏమిటి అంటే, ఆ టర్నింగ్ బస్సుల్లోకి వచ్చి ఆ టర్నింగ్ లో దిగి కేజీహెచ్ ఇన్ పేషెంట్ గేటు దగ్గరికి వెళ్ళాలి అంటే చాలా కష్టమైన పని. ఓపీ గేటు దగ్గరికి వెళ్ళాలి, ఓపీ రాయించుకోవాలి అంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఆ డివైడర్లు వాళ్ళు ఏర్పాటు చేశారు, సిమెంట్ దిమ్మలు, అది దేటుకొని వెళితే దగ్గరగా ఉంటుంది. ఈ సిమెంట్ దిమ్మలు ఏర్పాటు చేయటంతో మూడు వందల మీటర్లు వెళ్ళి మళ్ళా వెనక్కి వచ్చి ఓపీ దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంట్లో కేజీహెచ్కి వచ్చిన వాళ్ళు గర్భిణీలు, బాగులేని వాళ్లే వస్తారు కదా, వీళ్ళని దాటించడం కష్టం అవుతుంది. ప్రయత్న మార్గాలు చూడండి పాలకులారా అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. అంటే ఎప్పటికైనా పాలకులు అక్కడ దృష్టి పెట్టి అక్కడ పర్యవేక్షణ చేసి, అధికారులు పాలకులు పర్యవేక్షణ చేసి భూగర్భ డ్రైన్ అంటే భూగర్భ రహదారి అంటారు దాన్ని, భూగర్భ రహదారి వేస్తే బస్సు దిగిన దగ్గర నుంచి ఆ కింద నుంచి కేజీహెచ్ వరకు వెళ్ళిపోవచ్చు, ఓపీ గేట్ వరకు వెళ్ళిపోవచ్చు అన్నది వీళ్ళ సారాంశంగా ఈ వార్తని వీళ్ళు రాసుకొచ్చారు అంటూ మరొకటి రాశారు. ఘనంగా సింహాద్రి ఎన్టీపీసీ వ్యవస్థాపక దినోత్సవం. పరవాడలోని సింహాద్రి ఎన్టీపీఎస్ ఇరవై ఏడవ వ్యవస్థాపక దినోత్సవాన్ని అడ్మిన్ భవన్ ప్రాంగణంలో సోమవారం ఘనంగా నిర్వహించారు.
కేక్ కోస్తున్న సింహాద్రి ఎన్టీపీఎస్ జీజీఎం సంజయ్ కుమార్ సిన్హా, చిత్రంలో సంస్థ ఉద్యోగులతో ఉద్యోగినులు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. అంటే ఇరవై ఏడవ వ్యవస్థాపక దినోత్సవం జరిగింది. దీనిలో వాళ్ళు అక్కడ ఆనందాన్ని పంచుకున్నట్టు ఒక ఫోటో వేస్తూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. శంకుస్థాపనతో హడావుడి చేసిన నేతలు, ప్రముఖ సంస్థ వినతులను పట్టించుకోని నాటి పాలకులు, ఒబెరాయ్ నిర్మాణాలకు పడని ముందడుగు అంటూ ఒక వార్తను రాశారు. ఓ ప్రముఖ సంస్థ పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా అండగా నిలుస్తోంది. నలుగురికి ఉపాధి లభిస్తుందని గుర్తించి అవసరమైన వసతులు వెంట వెంటనే సమకూరుస్తుంది. అయితే వేగంగా పనులు ఆరంభమయ్యేలా ప్రోత్సహిస్తుంది. గత వైకాపా ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నంగా భీమిలి మండలం అన్నవరం వద్ద ఒబెరాయ్ సంస్థ కేటాయించిన స్థలంలో గత ఏడాది జూలై తొమ్మిదిన వైకాపా నేతలు శంకుస్థాపనలతో హడావుడి చేశారే తప్ప సౌకర్యాలు కల్పించలేదు. ఏడాది గడిచినా ఆ సంస్థ ప్రాజెక్టుల్లో ఉలుకు పలుకు లేదు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. అక్కడ ఉన్నటువంటి సాగర తీరంలో శంకుస్థాపన జరిగిన ప్రాంతం జూలై తొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం శంకుస్థాపన చేశారు. ఒబెరాయ్ సంస్థకు అక్కడ ఏర్పాట్లు చేశారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఒక్క పని కూడా అక్కడ జరగకపోవడంతో పెట్టుబడి సంస్థలు ఎలా వస్తాయి అన్నది వీళ్ళు రాసుకొచ్చారు. కనీస రుసుము నలభై వేలు, ఇంజనీరింగ్ ఫీజులు ఖరారు. ఇంజనీరింగ్ కళాశాలలో ప్రభుత్వం ఫీజులు నిర్ణయించింది. ఏ ఏ కాలేజీకి ఎంతెంత ఫీజు నిర్ణయించింది అన్నది చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఈ ఈనాడు పేపర్ని కటింగ్ని మీ దగ్గర ఉంచుకొని మీ పిల్లలకి కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు, ఉదాహరణకి గాయత్రి విద్యా పరిషత్ కాలేజీలో మీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ జాయిన్ చేస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫీజు ఇంత చెప్తే, ఇదిగో గవర్నమెంట్ పదకొండు వందల నలభై సీట్లు కేటాయించింది, లక్ష ఐదు వేలు మాత్రమే ఫీజు, మీరెందుకు ఎక్కువ వసూలు చేస్తున్నారు? ఒకవేళ వాళ్ళు వసూలు చేస్తే మాత్రమే, చెయ్యకపోతే దాని మీద ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు. మనం పిల్లాడిని అక్కడ జాయిన్ చేసి రావచ్చు. మనం చేయాల్సిన పని ఏమిటి? వాళ్ళు ఎక్కువ డబ్బులు చెప్తే దాన్ని ఖండిస్తూ పేపర్ కటింగ్ని వాళ్ళకి చూపించి ఆ సమస్యకి పరిష్కారం తెచ్చుకోవాలి. అంటే ఎక్కడ ఎవరు ఎక్కువ డబ్బులు వసూలు చేయడానికి వీలు లేదు అన్నది ఈనాడు సారాంశంగా రాశారు. కాబట్టి దీన్ని మనం ఉపయోగకరంలోకి ప్రతి తల్లిదండ్రులు తెచ్చి వాళ్ళకి న్యాయం జరిగేలా వాళ్ళు వ్యవహరించాలి అన్నది వీళ్ళ తాలూకా ఇదనమాట ఒపీనియన్గా వీళ్ళు రాసుకున్నారు. గాయత్రి విద్యా పరిషత్తు ఎంత రేటు ఉంది, అలాగే అనిల్ నీరుకొండ, రఘు ఇంజనీరింగ్ కాలేజ్, ఇలా ఒక్కొక్క కాలేజీలో ఎంతెంత ఫీజులు ఉన్నాయి అన్నది ఒక స్ట్రక్చర్ వాళ్ళు వేశారు. ఆ స్ట్రక్చర్ని మనం చూపించి అదే ఫీజు చెల్లిస్తే విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది, తల్లిదండ్రులకు ఇబ్బంది ఉండదు. అధిక ఫీజులు కాలేజీలు వసూలు చేసినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఆధారాలు ప్రభుత్వం ఇచ్చిన ఆధారాలు చూసి ఎంత నిర్ణీత ఫీజు నిర్ణయించారో ఆ ఫీజును మాత్రమే మీరు చెల్లించండి అంటూ ఈ వార్త సారాంశం. ఐదేళ్ల చీకట్లు ఇంకా వీడలేదు. జగదాంబ కూడలి ప్రాంతంలో వెలగని వీధి దీపాలు. జగదాంబ జంక్షన్లో ఐదేళ్లు నిర్వీర్యం చేసేశారు, లైట్లు వేయలేదు, వెలగలేదు. పారిశ్రామికంగా జగదాంబ జంక్షన్ అంటే ప్రతి వారికి విశాఖపట్నం అనగానే గుర్తొచ్చేది జగదాంబ జంక్షన్. ఆ జగదాంబ జంక్షన్ ఐదేళ్లు నిర్వీర్యం చేసేశారు. లైట్లు లేక ఏమీ లేక వ్యాపార సముదాయాలు కూడా కాస్త ఇబ్బంది పడ్డాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి జగదాంబ జంక్షన్ని వెలుతుర్లతో నింపి వచ్చినటువంటి వ్యాపారస్తులకు కానీ అక్కడ కొనుగోలుదారులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా లైట్లు బిగించాలి అన్నది వీళ్ళ తాలూకా ఏంగా రాశారు. ఇది ఈరోజు వార్తలు విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ శివప్రసాద్.